అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయడానికి కొన్ని గంటల ముందు వేలాది మంది ఆందోళనకారులు, అందులో ఎక్కువ మంది మహిళలు ట్రంప్కు వ్యతిరేకంగా వాషింగ్టన్లో ఆందోళన నిర్వహించారు. గతంలో మహిళల ప్రదర్శనగా పిలిచే ఈ ఆందోళనను ప్రస్తుతం పీపుల్స్ మార్చ్ అని పిలుస్తున్నారు. 2017 నుంచి ఇది ప్రతి ఏటా జరుగుతుంది. ట్రంపిజానికి వ్యతిరేకంగా కొన్ని సమూహాలు కూటమిగా మారి ఈ ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాయి అని పీపుల్స్ మార్చ్ వెబ్సైట్ తెలిపింది. ట్రంప్కు వ్యతిరేకంగా న్యూయార్క్, సియాటిల్తో పాటు దేశంలోని అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న ప్రదర్శనలు జరిగాయి. సోమవారం నాటి ప్రమాణ స్వీకారం కోసం ట్రంప్ వారాంతంలో వాషింగ్టన్ వచ్చారు. దీంతో ఆయనకు వ్యతిరేకంగా ఆందోళనకారులు నగర వీధుల్లోకి భారీ సంఖ్యలో వచ్చారు. శనివారం వాషింగ్టన్లో జరిగే పీపుల్స్ మార్చ్లో పాల్గొన్న వారి సంఖ్య గతంతో పోలిస్తే తక్కువగా ఉంది. 50,000 మంది పాల్గొంటారని నిర్వాహకులు భావిస్తే 5,000 మంది మాత్రమే వచ్చారు. లింకన్ మెమోరియల్ నుంచి ర్యాలీ బయలుదేరడానికి ముందు ఆందోళనకారులంతా నగరంలోని 3 పార్కుల వద్దకు చేరుకున్నారు. వాతావరణ మార్పులు, వలసలు, మహిళల హక్కులు ఇలా వివిధ రకాల అభిప్రాయాలు ఉన్నవారు, అంశాల వారీగా ఆసక్తి ఉన్నవారంతా ఈ ప్రదర్శనలో పాల్గొన్నారని ఈ గ్రూప్ వెబ్సైట్ వెల్లడించింది. తమను వివిధ అంశాలను ప్రేరేపించాయని, అందుకే ఆందోళనలో పాల్గొన్నట్లు కొంతమంది మహిళలు తెలిపారు. అబార్షన్ హక్కుల కోసం తాము ఆందోళనలో పాల్గొన్నట్లు బ్రూకే చెప్పారు. అధ్యక్ష ఎన్నికల్లో అమెరికన్లు ఓటు వేసిన తీరు నాకేమీ నచ్చలేదు. ఇప్పటికే ఒకసారి దేశాన్ని నాశనం చేసిన వ్యక్తికి దేశ ప్రజలంతా అండగా నిలవడం నన్ను బాధించింది. మనం ఒక మహిళా అభ్యర్థిని అధ్యక్షురాలిగా చేయలేకపోయాం అని ఆమె చెప్పారు. కొన్ని మిశ్రమ స్పందనలు తనను దేశ రాజధాని వీధుల్లోకి వచ్చేలా చేశాయని మరో మహిళ కయాలా చెప్పారు. నిజం చెప్పాలంటే నాకు పిచ్చి పట్టినట్లుగా ఉంది. నేను చాలా బాధలో ఉన్నాను. నేను విచారంలో మునిగిపోయాను అని ఆమె అన్నారు. 2016లో డొనాల్డ్ ట్రంప్ హిల్లరీ క్లింటన్ను ఓడించిన తర్వాత పీపుల్స్ మార్చ్ మళ్లీ మొదలైంది. అప్పట్లో ట్రంప్ అధ్యక్ష బాధ్యతలను చేపట్టిన తర్వాత రోజు మహిళల ఆందోళనలకు పిలుపునివ్వడంతో వేల మంది ప్రజలు స్పందించారు. సోమవారం జరగనున్న అధ్యక్ష బాధ్యతల స్వీకరణలో పాల్గొనేందుకు ట్రంప్ శనివారమే వాషింగ్టన్ చేరుకున్నారు. వాషింగ్టన్ రావడానికి ముందు వర్జీనియా ఐలాండ్స్లోని గోల్ఫ్ క్లబ్లో టపాసులను పేల్చి వేడుక చేసుకున్నారు. నిరంకుశ వాదులకు వ్యతిరేకంగా సమర్థవంతమైన వ్యూహాలను రూపొందించడం ద్వారా ట్రంప్ను ఎదుర్కొంటామని ఆందోళనల నిర్వాహకులు చెప్పారు. శనివారం ట్రంప్ మద్దతుదారులు కొంతమంది వాషింగ్టన్లోని స్మారక చిహ్నం వద్దకు చేరుకున్నారు. మేక్ అమెరికా గ్రేట్ ఎగైన్ అని రాసిన టోపీలను ధరించి ఉన్న వారి వద్దకు పీపుల్స్ మార్చ్ నాయకుడు ఒకరు వెళ్లి నో ట్రంప్, నో కేకేకేకే అంటూ నినాదాలు చేశారు. ట్రంప్ మద్దతుదారుల్లో ఒకరైన తిమోతి వాల్లిస్ తాము ఒక వీధి వ్యాపారి వద్ద టోపీలు కొనుక్కున్నట్లు అసోసియేటెడ్ ప్రెస్ వార్తా సంస్థతో చెప్పారు. ఆందోళన చేసేందుకు అందరికీ హక్కు ఉందని, వాల్లిస్ చెప్పారు. అయితే వారు తమ పట్ల ద్వేషాన్ని ప్రదర్శించడం తమకు అయోమయంలో పడవేసిందన్నారు. మనందరికీ ఒకే దేశం, ఇలా చేయడం విచారకరమని ఆయన అన్నారు. మరో ఆందోళనకారుడు తాను ఆందోళనలో పాల్గొనేందుకే నగరానికి వచ్చానని చెప్పారు. 2017లో మహిళల మార్చిలో పాల్గొన్న జనసమూహం గురించి సూసి గుర్తు చేసుకున్నారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఇప్పటికీ ప్రజలు వీధుల్లోకి వస్తారని తాను అనుకుంటున్నట్లు చెప్పారు. ఈసారి ఆందోళనలు జరిగితే అవి చాలా తీవ్రంగా ఉంటాయి. ట్రంప్ చాలా ధైర్యంగా ఉన్నారు. ఆయన కార్పొరేట్లు, ధనవంతులకు గులాంగిరి చేస్తున్నారు అని ఆమె అన్నారు. నిరసనకారుల్లో అనేక మందికి అమెరికాలో ఏం జరుగుతుందో తెలియడం లేదని తాను భావిస్తున్నట్లు అన్నే చెప్పారు. నవంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ 7 కీలక రాష్ట్రాల్లో గెలిచారు. మిగతా వారి సంగతి ఎలా ఉన్నా తాము ఇక్కడే ఉంటామని, పోరాడతామని ఆమె అన్నారు.